బొబ్బట్ల తయారీకి ఒక గ్లాస్ శనగపప్పు తీసుకోవడం జరిగింది. పచ్చి శనగపప్పు 5 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి పప్పు ఉడుకుతుంది. పప్పు గుత్తితో ఇలా మెదుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకసారి స్టవ్ మీద పెట్టి కదపండి. మధ్య మధ్యలో తప్పకుండా తిప్పుతూ ఉండండి. ఒక స్పూన్ వేసుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఒక కప్పు మైదా తీసుకోవాలి. పిండి మనం తడుపుకోవడానికి సరిపడగా వాటర్ పోసుకోవాలి. పిండి స్థితి ఆ విధంగా రావాలి. పైన మూత వేయండి. దీంతో ఇప్పుడు బొబ్బట్టు తయారు చేద్దాం. ఈ విధమైన షేప్ రావాలి. ఈ విధంగా తిరగవేయాలి. బొబ్బట్లు ఈజీగా తయారు చేసుకోవచ్చు.
Hi hello viewers, welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. ఈరోజు మరోసారి కొత్త వంటకంతో మీ ముందుకు రావడం జరిగింది. అవే బొబ్బట్లు. ఈ బొబ్బట్లు ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలి, టేస్టీ టేస్టీగా బొబ్బట్లు ఏ విధంగా మనం తయారు చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో నేను మీకు వివరిస్తున్నాను. సో ఈ వీడియోని మొదలు పెట్టేద్దాం. దానికన్నా ముందు ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. ఇక ఈ బొబ్బట్టు తయారీలో స్టెప్స్ చూసుకుంటూ వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం బొబ్బట్లు తయారీకి ఒక గ్లాస్ శనగపప్పు తీసుకోవడం జరిగింది. పచ్చి శనగపప్పు. ముందు ఈ పచ్చి శనగపప్పును నీట్గా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మనం ఉడకబెట్టుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం పచ్చిశనగపప్పును కడుక్కున్న తర్వాత ఈ విధంగా కుక్కర్లో ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకున్నాం కదా, మీకు చూపించినట్టుగా. దానికి తగ్గట్టుగా ఒక 2 గ్లాసుల వాటర్ సేమ్ గ్లాస్తో పోసుకోండి. ఈ విధంగా పోసుకుని ఒక 4 నుంచి 5 విజిల్స్ మనం గ్యాస్ స్టవ్ మీద పెట్టిన తర్వాత 4 నుంచి 5 విజిల్స్ రావాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి పప్పు ఉడుకుతుంది. నేను మీకు చూపిస్తాను అది కూడా. సో ముందు 5 విజిల్స్ వేయించండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పు మనకి మెత్తగా ఉడకాలన్నమాట. మనం 5 విజిల్స్ వేయించాం. ఈ 5 విజిల్స్ తర్వాత ఈ విధంగా ఉడుకుతుంది, మెత్తగా ఉడకాలి. ఈ కొద్దిగా వాటర్ చూసారు కదా, ఈ వాటర్ మనం డ్రైన్ చేసుకోవాలి. వాటర్ ని బయటికి తీసేసుకోవడమే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం వాటర్ ని డ్రైన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పప్పు గుత్తి ఉంటుంది కదా మన ఇంట్లో, పప్పు గుత్తితో ఇలా మెదుపుకోవాలన్నమాట. మొత్తాన్ని మెత్తగా మెదుపుకోవాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం పప్పు గుత్తితో మెదుపుకున్నాం అనమాట. ఈ విధంగా వస్తుంది. ఇది మీ ఇష్టాన్ని బట్టి మెదుపుకోండి. కొంతమందికి బాగా మెత్తగా ఇష్టం, కొంతమందికి పలుకుండడం ఇష్టం. ఈ పలుకు మెత్తదనం అన్నది మీ ఇష్టం అనమాట. మీరు మెదుపుకునేటప్పుడు మీకు ఐడియా వస్తుంది. సో పప్పు గుత్తితో మెదుపుకున్న తర్వాత మీకు ఇందాక పప్పు చూపించాను కదా, ఏ గ్లాస్ తో అయితే మనం శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తో బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఆ బెల్లాన్ని మనం ఈ పప్పులో వేసుకోవాలన్నమాట. ఉడికించిన పప్పులో చూస్తున్నారు కదా, ఆ విధంగా వేసుకోవాలి. అదేవిధంగా ఒక 50 గ్రాములు పంచదార కూడా వేసుకోండి. ఇది ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది మనకి. అది ఈ 50 గ్రాములు పంచదార వేయడం వల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే ఉండ మనకి ఏదైతే పూర్ణం ఉందో ఆ పూర్ణం ఉండ కరెక్ట్ గా నీట్ గా వస్తుంది అనమాట. ముద్దగా అవడం అది కరెక్ట్ గా రన్ అవుతుంది అనమాట. అందుకోసం ఈ 50 గ్రాముల పంచదారని కూడా మనం దీంట్లో యాడ్ చేయడం జరిగింది. సో దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకసారి స్టవ్ మీద పెట్టి కదపండి. మీరు ఒక గరిటెతో కదుపుకోండి. అంతా కదిపిన తర్వాత ఏదైనా మూత వేసుకొని ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇందాక బెల్లం పంచదార మిశ్రమం వేసాం కదా, వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఉడుకొస్తుంది అనమాట, ఉడకబడుతుంది. ఉడుకుతూ ఉన్నప్పుడు మీరు స్టవ్ ని సిమ్ లో పెట్టుకోండి. అదేవిధంగా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. లేనట్లయితే మళ్ళా పాత్ర అడగంటుతుంది. అలా అడగంటకుండా ఉండాలంటే మధ్య మధ్యలో తప్పకుండా తిప్పుతూ ఉండండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఉడకాలన్నమాట. పూర్ణం మొత్తం ఉడికిన తర్వాత చూడండి, మీరు ఇప్పుడు గట్టితో తీస్తున్నట్లయితే అదిగో చూడండి, చూస్తున్నారు కదా, అలా స్లోగా దిగాలన్నమాట. ఫాస్ట్ గా పడిపోకూడదు. అడుగున గట్టికి అంటుకున్న మిశ్రమం ఏదైతే ఉందో అది స్లోగా దిగాలి. అలా స్లోగా దిగినట్లయితే మనకి ఉడికిపోయినట్లే. మనకి ఇంచుమించుగా ఈ సిమ్ లో పెట్టుకుంటే ఒక 20 నిమిషాలు సుమారుగా పడుతుంది. చూసుకోండి, జాగ్రత్తగా చూసుకుని మీకు ఈ విధంగా రావాలన్నమాట. నేను చూపించిన స్థితి రావాలి. ఇప్పుడు దీంట్లో మనం యాలకి పౌడర్ వేసేసుకోవాలి. మనకు ఫ్లేవర్ తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసుకోవడం జరిగింది ఇక్కడ మనం యాలకి పౌడర్. చూస్తున్నారు కదా, స్టవ్ నుంచి దింపుకుని చల్లారబెట్టుకోవాలి. ఈ చల్లారబెట్టుకున్న తర్వాత దీంతో మనం నెక్స్ట్ బొబ్బట్లు తయారీ చేయవచ్చు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇందాక పూర్ణం తయారు చేసుకున్నాం కదా, పూర్ణం చల్లారుతూ ఉంటుంది. చల్లారిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే బొబ్బట్టు తయారీకి మైదా పిండి ఒక కప్పు తీసుకున్నాం. ఒక కప్పు మైదా తీసుకోవాలి. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాం మనం. చూస్తున్నారు కదా, ఆ విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అదే విధంగా నూనె కొద్దిగా వేయాలి. పిండి మనం తడుపుకోవడానికి సరిపడగా వాటర్ పోసుకోవాలి.
పిండి వేసేసుకున్న తర్వాత మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక కొద్దిగా వాటర్ పడితే చూసుకుని వేసుకోవడమే. ఆ విధంగా మనం వాటర్ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఒక 2 గంటల్లో నానాలన్నమాట, నానబెట్టాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా కలుపుకోవాలి పిండి. మనం పిండి స్థితి ఆ విధంగా రావాలి. దీనిపైన కొద్దిగా నూనె పోసి ఉంచినట్లయితే పిండి నానుతుంది. ఇది ఒక 2 గంటల సేపు మనం పక్కన ఉంచేయాలి. పిండిని ఇలా వదిలేయాలి, అది నానుతుంది బాగా. పైన మూత వేయండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం ఇందాక తయారు చేసుకున్నటువంటి పూర్ణం అనమాట ఇది. ఈ పూర్ణం చల్లారిన తర్వాత ఈ విధంగా వస్తుంది మనకి, గట్టిగాను ఉండకి ఈజీగా ఉంటుంది ఉండకట్టుకి. ఈ ఉండకట్టు రావాలన్నమాట. ఈ పూర్ణాన్ని ఉపయోగించి ఇప్పుడు మనం బొబ్బట్లు తయారు చేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి బొబ్బట్లు తయారీ కోసం పిండి నానాలన్నమాట. ఈ మనం నానబెట్టిన పిండి 2 అవర్స్ తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. దీంతో ఇప్పుడు బొబ్బట్లు తయారు చేద్దాం. ఫ్రెండ్స్, మనం ఇందాక చూపించాను కదా మీకు తోపు నానబెట్టుకున్నది మైదా పిండి మిశ్రమాన్ని. ఆ నానబెట్టుకున్న మిశ్రమం ఇప్పుడు ఒక ఆయిల్ పేపర్ తీసుకోండి. మన ఇంట్లో ప్రతి వాళ్ళ ఇళ్ళలోనూ ఆయిల్ ప్యాక్స్ వస్తాయి కదా, ఆ ప్యాకింగ్ సంబంధించిన ఆయిల్ కవర్ తీసుకుని దాన్ని కట్ చేసుకుని దాని మీద ఈ విధంగా మనం పల్చని చపాతీ లాగా వేసుకోవాలన్నమాట. అప్పడం లాగా పల్చగా చిన్నగా అప్పడంలా తయారు చేసుకుని ఆ మైదా పిండి మిశ్రమాన్ని ఈ విధంగా వేసుకోవాలి పేపర్ మీద. ఈ విధంగా పూర్ణం పెట్టుకుని మధ్యలో ఇప్పుడు చుట్టూ ఉన్నటువంటి బోర్డర్స్ ఉంటాయి కదా పూర్ణానికి, ఆ బోర్డర్స్ ని కవర్ చేసుకుంటూ అదిగో కవర్ చేసుకుంటూ మీకు చూపిస్తున్న విధంగా కవర్ చేసేసుకోవాలి. కవర్ చేసుకుంటూ ఆ షేప్ లో రావాలి. మీకు చూపిస్తున్నటువంటి షేప్ వస్తుంది చూడండి, అదిగో అలా ఈ విధమైన షేప్ రావాలి. ఇప్పుడు దాన్ని రౌండ్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ విధంగా మనకి కవర్ మీద ఈ రౌండ్ చేసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ మీద అట్ల పెనం పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఇప్పుడు తయారు చేసుకున్నటువంటి రౌండ్ షేప్ ఉంది కదా, బొబ్బట్టు షేప్, దాన్ని అదిగో కవర్ పలంగా తీసి దాని మీద అలా వేసేయాలి. ఆ విధంగా వేసి రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అవుతుంది చూడండి. ఈ విధంగా మనం బొబ్బట్టును పెనం మీద వేసాక కూడా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వేసుకుని చూస్తున్నారుగా మీకు చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తిరగవేయాలి. మళ్ళా దాని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తిరిగేసిన తర్వాత కూడా ఇక్కడ ఆయిల్ లేదంటే మీ దగ్గర నెయ్యి ఉన్నట్లయితే నెయ్యితో కూడా వేపుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా నెయ్యితో కూడా ఫ్రై చేసుకోవచ్చు. మనం ఆయిల్తో చేసుకోవచ్చు, మన ఇష్టం, అది మన ఆప్షన్, ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, అలా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం రెండు పక్కల కూడా వేపుకోవాలన్నమాట. ఈ కలర్ రావాలి, నీట్ గా వస్తుంది. ఈ విధంగా మీకు ప్రాక్టీస్ అయ్యే కొద్దీ 2-3 కూడా ఒక పెనం మీద వేపేసుకోవచ్చు బొబ్బట్లు అనేవి. చూడండి, ఫస్ట్ టైం చేసే వాళ్ళు మాత్రం ఒకటి వేపుకోండి, జాగ్రత్తగా వేపండి. ఇక వీటిని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి బొబ్బట్లు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంతే సింపుల్ గా మీరు బొబ్బట్లు ఇంట్లోనే రెడీ చేసుకోండి. ఇదే ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఈ వంటకాన్ని ప్రాక్టీస్ చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా వీడియోను షేర్ చేయండి తెలిసిన వారితో. మన Brahmi Kaburlu యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.